పిల్ల గ్యాంగ్ని వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతుంది, కాలు కాలిన పిల్లగా ఎక్కడికో చోటికి తిరుగుతానే ఉంటావా అని అనుకుంటున్నారు కదా. మేమైతే రీసెంట్గా జరిగిన పెద్ద ఫెస్టివల్కి అయితే వెళ్ళబోతున్నాము. అదెవరైనా గెస్ట్ చేసి ఉంటే కామెంట్ చేసేయండి. ఇంకా అలా మేమైతే 2 కార్స్లో అయితే స్టార్ట్ అయిపోయామండి ఇంటి దగ్గర నుంచి. ఆ ఊరు దగ్గరలో అలా వెళ్ళేదారిలో ఎంతో ఫేమస్ అయిన శ్రీ పెద్దింట్లమ్మ తల్లి అమ్మవారి దర్శనం కూడా చేసేసుకుని ఇంకా అలా అయితే బయలుదేరిపోయాము మేమందరం. ఇంకా ఎప్పుడు చెప్పేదేనండి, అందరం కలిసి వెళ్తుంటే ఆ హ్యాపీనెస్ వేరు. ఫ్యామిలీతో పాటు ఆ మూమెంట్స్ లైఫ్ లాంగ్ అయితే గుర్తుండిపోతాయి కదా. ఆ ఫ్యామిలీలోకి అయితే ఈ మధ్యన కొత్తగా ఒక పర్సన్ అయితే యాడ్ అయిపోయారు కదా, అదైతే మా చిన్న వదిన, మీ అందరికీ తెలిసిందే. అరే మీకు కూడా పరిచయం చేసేస్తాను. తిను మీకు తెలిసిన మా చిట్టి తల్లి, ఇంకా మా చోటి. కొండింగోళ్ళకైతే చోటి అయితే పరిచయమే అక్కర్లేదు. అదేనండోయ్ దుర్గక్క, షాప్ దుర్గక్క. మనమేమో వీడియోస్ కోసం ఫ్రంట్ సీట్ అయితే కొట్టేశాము. చిన్న వదిన, నేను, ఇంకా అక్క, మా వారు, మా చిన్నన్నయ్య ఒక కారులో అయితే, ఇంకా ఇక్కడేమో పెద్దన్నయ్య, పెద్ద వదిన, మా పిల్లలు, ఇంకా అక్క వాళ్ళ పిల్లలైతే ఇంకో కారులో సెటిల్ అయిపోయారు. చెప్పరా అన్నయ్య అంటే బాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు పెద్దన్నయ్య. ఇంకా అలా డ్రైవింగ్లో అయితే ఫుల్గా మునిగి తేలిపోతున్నారు అన్న తమ్ముళ్ళు ఇద్దరు అయితే. నెక్స్ట్ వీడియోస్లో అయితే మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉంటుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియో నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.